HS 24 న్యూస్కి స్వాగతం. నేను విజయ. పేరేమో గొప్ప, ఊరేమో గబ్బు అన్న చందంగా తయారైంది ఆ నగర స్థితి. ప్రజలు మున్సిపల్ కార్యాలయంలోకి వెళ్లాలంటే ముక్కు మూసుకోవాల్సిన పరిస్థితి. కొందరు రాజకీయ నాయకులు తమ సొంత ప్రయోజనాల కోసం ఆ కార్యాలయ ఆవరణను చెత్తమయంగా మార్చేశారు. నగరంలోని మొత్తం చెత్తని సేకరించి నడిబొడ్డున ఉన్న ఆ కార్యాలయ ఆవరణలో వేసేస్తున్నారు. దీని నుంచి వచ్చే దుర్వాసనతో చుట్టుపక్కల ప్రజలు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పడుతున్న అవస్థలపై HS 24 news ప్రత్యేక కథనం.
మా అనకాపల్లి అందాలు ఎమ్మెల్యే గారు మా అనకాపల్లి ప్రజలకు ఇచ్చిన గిఫ్ట్.
దీని మీద ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా సరే స్పందించినటువంటి దాఖలాలు కనపడలేదు.
ప్రజల్ని మోసపుచ్చేందుకు ఇచ్చే ఒక హామీగా ప్రజలకు మాత్రం పరిష్కారం లేని సమస్యగా మిగిలిపోయింది.
మరీ విచిత్రం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నగరం నడిబొడ్డున ఈ డంపింగ్ యార్డ్ కొనసాగుతుంది.
అనకాపల్లి బెల్లం అంటే తెలియని వారు ఉండరు. దేశంలోనే రెండవ అతిపెద్ద బెల్లం మార్కెట్గా అనకాపల్లి ప్రసిద్ధి. నిత్యం వందలాది వాహనాల్లో సుదూర ప్రాంతాలకు బెల్లం రవాణా జరుగుతుంది. జీవీఎంసీ పరిధిలో ఇక్కడ మున్సిపల్ కార్యాలయం ఉండడం వల్ల స్మార్ట్ సిటీగా స్వచ్ఛ భారత్ ర్యాంకింగ్లో అగ్రస్థానంలో నిలిచింది. గత ప్రభుత్వం అనకాపల్లిని జిల్లాగా కూడా ప్రకటించింది. దీంతో ప్రజలు తమ సమస్యలు సత్వరమే పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ వాస్తవ పరిస్థితులు చూస్తుంటే అందుకు భిన్నంగా ఉన్నాయి. నగరమంతా సేకరించిన చెత్తను జీవీఎంసీ జోనల్ కార్యాలయ ఆవరణలో వేయడం వల్ల డంపింగ్ యార్డ్గా మారింది. దీని నుంచి వచ్చే దుర్వాసనతో వారు నరకయాతన అనుభవిస్తున్నామని, కనీసం తమను పట్టించుకునే నాథుడే కరువయ్యారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
మరి మా అనకాపల్లి ఒక ఎమ్మెల్యే గారు వచ్చారు మా ఊరు కాని ఊరి నుంచి. ఆ ఎమ్మెల్యే గారు మా అనకాపల్లి ప్రజలకు ఇచ్చిన గిఫ్ట్. ఈ చెత్త అనకాపల్లి ఊరు చివరిలో ఉండేది. అతని దగ్గర డబ్బులు తీసుకొని ఓటేసారని కోపం, లేదంటే అనకాపల్లి వాళ్ళందరూ ఎందుకు పనికిరానని కోపమో నాకు అర్థం కాదు. కానీ ఆయన ఇచ్చిన బహుమతి ఇలా ఇక్కడ కంపోస్ట్ మిగిలింది. రాజకీయ నాయకులు ప్రజల ఆరోగ్యాలు కాపాడతారని అనుకున్నాం, కానీ ప్రజల అనారోగ్యాలుగా తీర్చిదిద్దుతారని మేము ఎప్పుడు అనుకోలేదు. ఈ కంపోస్ట్ని రాజకీయ నాయకులు దృష్టి పెట్టి ఒక 2 రోజులు ఇక్కడ సిట్టింగ్ చేస్తే దీని మీద తప్పకుండా ఇది వేరే చోటుకి వెళ్ళిపోద్ది. ప్రతిదానికి మార్గం ఉంటుంది. కానీ మా నాయకులకి ఇది కనిపించట్లేదు. వస్తున్నారు, 5 ఏళ్ళు పరిపాలన చేస్తున్నారు, కావాల్సింది సంపాదించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అంతే తప్ప అనకాపల్లి సమస్యల మీద పట్టించుకునే నాదుడే లేడు. ఇంతకంటే ఘోరం ఏంటంటే దోమలు. దోమలు బాబోయ్ దోమలు. అనకాపల్లిలో ఉన్న దోమలు రాష్ట్రంలో ఎక్కడ ఉండవేమో. నేను దోమలు ఒకటే కోరుతున్నాను, దోమలారా మా ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని కుట్టారనుకోండి, మీరు ఉన్నారని తెలుస్తుంది. వెంటనే అధికారులు ఫోన్ చేస్తారు, ఏమయ్యా ఏం చేస్తున్నారు, దోమల మందు కొట్టుకుంటా అంటారు. వెంటనే వీళ్ళు పైపులు పట్టుకొని దోమల మందు పట్టుకొని టక్కా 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 పిచికారీ చేస్తారు. ఆ మాయదారు దోమలు మమ్మల్ని సామాన్య మానవుల్ని మైతతి కుటుంబీకులు కొడుతున్నారు. మా జోబులో డబ్బులు కాస్త హాస్పిటల్ పాలవుతుంది, మేము అనారోగ్యం పాలవుతున్నాం. ఈ దేశంలో స్వార్థం అనే దానికంటే స్వార్థం చాలా ఫాస్ట్గా పరిగెడుతూ పోతుంది. రాజకీయ నాయకులారా మారండి, ప్రజా సమస్య పరిష్కరించండి, కంపోస్ట్కి పరిష్కారం అఖిలపక్ష రాజకీయాలతో మీరు సమావేశం ఏర్పాటు చేయండి. ఈ కంపోస్ట్ మార్గాన్ని మేము దారి చూపిస్తాం. మీరుగా చేయలేరు, అన్ని పార్టీలు పిలవండి, దీన్ని ఎక్కడ పంపిద్దామని అడగండి, డెఫినెట్గా మేము సహకరిస్తాం, దీన్ని పంపిద్దాం. మీరు మనసు పెట్టకపోతే మాకున్న అధికారాలతో మేము దీన్ని పంపించలేము బయటికి. కాబట్టి అర్థం చేసుకుని అనకాపల్లి మున్సిపల్ ఆఫీస్లోనే కంపోస్టు చాలా చాలా ఘోరంగా ఉంటుంది. రాష్ట్రంలో ఎక్కడా లేదేమో అనుకుంటాను నేను, ఉండదు ఇలాంటిది కూడా. ఇలాంటి దుస్థితి ఈ రకంగా ఉంది. సాయంత్రం కాదు పగలగానే ఎవరు వచ్చినా సరే ఈ వాతావరణం, ఈ వాసన తట్టుకోలేక చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా బాధలు పడుతున్నారు. తక్షణమే కూటమి ప్రభుత్వం నాయకులు అయ్యా ఈ కంపోస్ట్ మీద ప్రత్యేక చర్య తీసుకొని దీన్ని ఊరి చివరికి ఎక్కడికో పంపించి అనకాపల్లి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతారని చెప్పి మీ అందరికీ, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు కూడా నమస్కారం పెడుతున్నాను.
డంపింగ్ యార్డ్ను ఆనుకుని ఓ ప్రభుత్వ పాఠశాల ఉంది. చెత్త నుంచి వచ్చే దుర్వాసనే వారి చదువుకు శాపంగా మారింది. ఒక పక్క ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు వినలేక, మరోపక్క మధ్యాహ్న భోజనం చేయలేక ప్రతిరోజు నరకం చూస్తున్నామని విద్యార్థులు వాపోయారు.
ఇప్పుడు మనం అనకాపల్లి జీవీఎంసీ జోనల్ కార్యాలయం దగ్గర ఉన్నాము. జోనల్ కార్యాలయం ఆవరణంలోనే ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉంటుంది. ఈ డంపింగ్ యార్డ్కి చుట్టుపక్కల ఇక్కడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉంటుంది, జూనియర్ కాలేజ్ ఉంటుంది. దీని చుట్టూ కూడా ప్రజానీకం నివాసం ఉంటున్నటువంటిది. 2013లో ఆ రోజున్నటువంటి కాంగ్రెస్లో గెలిచినటువంటి గంటా శ్రీనివాసరావు గారు ఈ డంపింగ్ యార్డ్ని కొత్తూరు దగ్గర నుండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. తాత్కాలికంగానే పెట్టాము, తర్వాత ఏమో దీన్ని మరో దగ్గర ప్లేస్ చూసి తరలిస్తామని చెప్పారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కనీసం దీని మీద ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా సరే స్పందించినటువంటి దాఖలాలు కనపడలేదు. తక్షణమే ఇక్కడ డంపింగ్ యార్డుని తరలించడం ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు కాపాడాలి. చదువుకున్న విద్యార్థులు అనేక రకాలైనటువంటి రోగాలకు బారిన పడతా ఉన్నారు. స్కూల్కి పక్కనే ఆనుకొని ఉంటుంది ఇక్కడ. వాళ్ళ మధ్యాహ్న భోజనం చేసే సందర్భంలో ఈ స్మెల్ భరాయించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే ఈ సమస్య పరిష్కారానికి ప్రజాప్రతినిధులు చర్య తీసుకొని పరిష్కరిస్తారని చెప్పి కోరుతున్నాం.
పారిశుద్ధ్య కార్మికులు సేకరించే చెత్తతో పాటు జంతువుల మృత కళేబరాలు, ఆసుపత్రి వ్యర్థాలు వేయడం వల్ల ఈగలు, దోమలు వీరవిహారం చేస్తున్నాయి. వీటి ద్వారా తాము రోగాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మరి గత దశాబ్ద కాలంగా అనకాపల్లి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య మన జీవీఎంసీ డంపింగ్ యార్డు. ఇది నాయకులకి ఒక ప్రజల్ని మోసపుచ్చేందుకు ఇచ్చే ఒక హామీగా, ప్రజలకు మాత్రం పరిష్కారం లేని సమస్యగా మిగిలిపోయింది. దశాబ్దాల కాలంగా ఇక్కడ ప్రజా సంఘాలుగా, అనేక రాజకీయ పార్టీలుగా మేము ఎన్ని ఉద్యమాలు చేసినా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మొక్కుబడి తంతుగా వచ్చి పరిశీలన చేయడం, హామీ ఇవ్వడం తప్ప ఇప్పటి వరకు ఎవరూ కూడా దీనికి చిత్తశుద్ధితో శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టిన సందర్భాలు లేవు. ఈ డంపింగ్ యార్డుకి అత్యంత సమీపంలోనే విద్యార్థులు చదువుకునే ఒక పాఠశాల కూడా ఉంది. అదేవిధంగా చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. వీళ్ళ ఆరోగ్యం మీద, పిల్లల ఆరోగ్యం మీద పెను ప్రమాదం జరుగుతుందని ఇది ఎక్కడి నుంచి తరలించాలని ఎన్నిసార్లు ధర్నా చేసినా మేము నిరసన తెలియజేసిన వెంటనే ఓ రెండో రోజు మూడో రోజు ఎవరో అధికారంలో ఉన్న పార్టీ నాయకులు రావడం, గతంలో ఉన్న పాలకులను తిట్టడం, అదే ప్రతిపక్షం వాళ్ళు వచ్చి అధికారంలో ఉన్న వాళ్ళు తిట్టడం, వీళ్ళు తిట్టుకోవడానికి ఎన్నికల్లో హామీ ఇవ్వడానికి తప్ప ఈ సమస్య పరిష్కారం అయితే కావటం లేదు.
స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తీరుతో చెత్త పేరుకుపోవడంతో అటువైపు రావడానికి వీలు పడని అతి దారుణమైన పరిస్థితి ఉంటుందని, వర్షం పడిందంటే ఇంకా అంతే, మాటల్లో చెప్పలేనంతగా ఉంటుంది అంటున్నారు.
I got nightmares in my head.
అనకాపల్లిలో డంపింగ్ యార్డ్కు స్థలం లేకపోవడంతో పట్టణం జనాభా సుమారు 1,00,000 మంది, రోజుకి 100 టన్నుల చెత్త సేకరణ జరుగుతుంది. దీనికోసం 27 డివిజన్ల పరిధిలో 250 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. వీళ్లందరూ 27 క్యాబ్లు, 8 ట్రాక్టర్లు, 2 వ్యాన్ల ద్వారా పట్టణంలోని చెత్తను సేకరిస్తారు. ఈ చెత్తను జీవీఎంసీ జోనల్ కార్యాలయంలో డంపింగ్ చేసిన తరువాత జేసీబీల సాయంతో భారీ వాహనాలలో లోడ్ చేసి విశాఖపట్నం కాపులుప్పాడ డంపింగ్ యార్డ్కు తరలిస్తామని అధికారులు చెబుతున్నారు.
అనకాపల్లి నగరం నడిబొడ్డున ఈ జీవీఎంసీ జోనల్ అధికారులు గత 12 ఏళ్ళుగా మా గృహ నివాసాల మధ్యలో ఈ ఏదైతే ఈ కాంపౌండ్ మున్సిపాలిటీ ఆఫీస్ ఉందో ఈ జోనల్ కార్యాలయం ఆవరణంలో మరి అనధికారికంగా గత 12 ఏళ్ళుగా ఈ డంపింగ్ యార్డ్ కొనసాగిస్తున్నారు. మరి ఈ డంపింగ్ యార్డ్ తరలించాలని గత 12 ఏళ్ళుగా ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, ఎంతోమందికి వినతి పత్రాలు ఇచ్చాం. అదేవిధంగా ప్రతి గ్రీవెన్స్లో కనీసం 3 నెలలకు ఒకసారైనా గ్రీవెన్స్లో ఈ డంపింగ్ యార్డ్ తరలించాలని చెప్పి పిటిషన్స్ పెట్టడం జరుగుతుంది. కానీ ఇంతవరకు కూడా ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి తరలించలేదు. కానీ ఇక్కడ ఊరు చెత్త అంతా తీసుకొచ్చి ఊరు మధ్యలో వేసుకుంటున్నారు. మరి అది ఈ జోనల్ అధికారికి చెందుతుంది ఆ ఘనత. మరి అదేవిధంగా ఈ డంపింగ్ యార్డ్కి ఆనుకొని హై స్కూల్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉంది. గత 12 ఏళ్ళుగా ఈ పిల్లలు అదేవిధంగా ఇబ్బందులు పడుతూనే మరి మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు. తరచూ వాళ్ళు అనారోగ్యాల బారిన పడుతున్నారు. మరి డంపింగ్ యార్డ్ తీసుకొచ్చినప్పుడు దుమ్ము ధూళి, మరి అదేవిధంగా ఈ డంపింగ్ యార్డ్తో కుక్కలు, పిల్లులు, ఎలకలు, ఈ చచ్చిపోయిన ఈ కళేబరాలు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. మరి అదేవిధంగా కాయగూర వ్యర్థాలు. మరి అది మరీ దారుణమైన విషయం ఏంటంటే ఏదైతే కాలువలో పూడికలు ఉంటాయో, కాలువ పూడిక తీతలు ఉంటాయో సింక్ని మరి తీసుకొచ్చి అది కూడా ఇక్కడే వేస్తారు. మరి అది వర్షం పడి ఈ ప్రాంతం అంతా చాలా దుర్గంధం, చాలా దయనీయమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా ఈ తీసుకొచ్చినప్పుడు తీసుకెళ్ళినప్పుడు ఈ లారీల్లో వాటిల్లో ఆ ధూళి దుమ్ము వల్ల స్థానికంగా మేమందరం కూడా శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడుతున్నాం. అదేవిధంగా గతంలో మా అమ్మగారు కానీ, రెండోది ఇంకొక పెద్ద ఆయన కానీ ఇలా ఇద్దరు ముగ్గురు ఇబ్బందులు పడుతూనే మరి ఇది చేశారు. మరి ఇంత ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా పాలకులు అయితే వస్తున్నారు, వాళ్ళకి మేము విన్నవించుకుంటున్నాం, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఏదో పబ్బం గడుపుకొని ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రులు అయ్యి వెళ్ళిపోతున్నారు తప్పితే ఎవరో కూడా ఈ డంపింగ్ యార్డ్ని తరలించే పరిస్థితి లేదు. అయినా సరే ఎంపీ గారు ఎవరైతే సీఎం రమేష్ గారు ఉన్నారో, అదేవిధంగా రామకృష్ణ గారికి ఈ విషయం తెలుసు కాబట్టి వీళ్ళు చొరవ తీసుకొని త్వరితగతిన ఈ సమస్యను పరిష్కరించి మాకు ఇక్కడ స్థానికులందరికీ ఇక్కడ ఊపిరి పీల్చుకునే భాగ్యాన్ని కల్పిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ హెచ్ఎస్టీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అనకాపల్లి ప్రజల ప్రాణాలకు ప్రమాదం ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డుని నిజంగా మీకు ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా వెంటనే ఇది ఇక్కడి నుంచి తరలించేందుకు చర్యలు చేపట్టి మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై భీమ్, జై బిఎస్పి.
అధికారులు, రాజకీయ నాయకుల కంపు ఆలోచన నేడు అనకాపల్లి జిల్లా ప్రజలకి శాపంగా మారింది. జిల్లా నడిబొడ్డున ఏదైతే జీవీఎంసీ జోనల్ కార్యాలయం ఉందో కార్యాలయంలోనే డంపింగ్ యార్డు నిర్వహించడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే నివాసితులతో పాటుగా పక్కనే పాఠశాలతో పాటుగా కళాశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి వచ్చే దుర్గంధంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ డంపింగ్ యార్డుకి శాశ్వత పరిష్కార దిశగా అడుగులు వేయాలంటూ కూడా కోరుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, HS news, Anakapalli నుంచి.
చూశారుగా డంపింగ్ యార్డ్ వలన ప్రజలు పడుతున్న అవస్థలు. అధికారులు ఇప్పటికైనా తమ సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching HS 24 News. Please like, share, subscribe our channel.